చాలా సంతోషంగా ఉందండి. ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రైవేట్ స్కూల్స్ లో ఫీజులు కట్టాలంటే చాలా కష్టంగా ఉంది సార్. ఈ 13,000 మాకు పడింది సార్. మాకు ఒక పాప అండి, ఒక పాపకి 13,000 పడిందండి. ఆ 13,000 పడటం వల్ల మాకు రావడం వల్ల కొంచెం ఈ ఫీజులని పుస్తకాలని కొంచెం బర్డెన్ తగ్గింది సార్. ఈ విధంగా మేము చాలా సంతోషంగా ఉన్నామండి. అలాగే ఈ డబ్బులు మాకు ఇచ్చినందుకు నారా chandrababu naidu గారికి, లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
అంటే అసలు వస్తుందని ఊహించారు అసలు ఎలాగా?
అంటే అనుకోలేదు సార్, ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారని అనుకోలేదు. కానీ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నారు సార్ ఆయన.
ఎంత పడ్డదమ్మా ఇద్దరికి?
ఇద్దరికి కలిపి 26,000 పడినాయండి.
26,000 పడినాయి. అనుకున్నారా ఇంత త్వరగా మీకు పడుతుందని thalliki vandanam?
లేదండి, అన్ఎక్స్పెక్టెడ్గా.
అంటే ఇప్పుడు ఇద్దరు పిల్లలకి వేయడం వల్ల ఒక తల్లిగా మీకు ఎంతవరకు మంచిగా అనిపిస్తుందమ్మా? అంటే గత ప్రభుత్వంలో మరి ఒక్కరికి వేసేవారు కదా, అప్పుడు ఎలా మరి ఫీజులు కట్టేవారు వీళ్ళకి?
బాకీ చేసి కట్టుకునేవాళ్ళం అండి.
ఇబ్బంది పడకూడదు, ఎంతమంది పిల్లలు ఉంటే అంటే మీకు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరు, ఒకవేళ ముగ్గురున్నా నలుగురున్నా చదువుకుంటే అందరికీ డబ్బులు వేస్తున్నారు ఇప్పుడు. సో ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం పనితీరు పైన?
చాలా బాగుందండి. ఇద్దరు పిల్లలు ఎంతమంది ఉంటే అంత పిల్లలకి ఫీజు ఇలా అమౌంట్ వేయటం వల్ల చాలా భారం తగ్గిద్దండి. దానివల్ల మేము ఏ బాకీలు ఏమీ లేకుండా పిల్లల్ని కూడా సంతోషంగా చదివించుకోగలం.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని నాకు నలుగురు పిల్లలకి నాకు 60,000 అందింది. జై చంద్రన్న, జై తెలుగుదేశం. ఇటువంటి సీఎం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా అవసరము. బలహీన బడుగు వర్గాలకి ఇటువంటి నాయకుడు ఉండాలి. రాష్ట్రం కాదు దేశం కూడా అభివృద్ధికి కూడా సహాయపడుతుంది.
మాది దుగ్గిరాలండి. మాకు ఇద్దరు పిల్లలు, మగపిల్లాడు ఆడపిల్ల. 6th 5th చదువుతున్నారు. thalliki vandanam 26,000 పడిందండి.
అమ్మ సంతోషంగా ఉందా? అంటే బాబు గారు చెప్పినట్టుగా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి ఇస్తానని ఆయన అన్నమాట ప్రకారం చెప్పండమ్మా, మీ మనవాళ్ళిద్దరికీ thalliki vandanam పడింది.
మనవడికి మనవరాలకి thalliki vandanam పడిందండి. మాకు ఆర్థికంగా కొంచెం వెసులుబాటు దొరికింది ఈ ఇద్దరు పిల్లలకి వేయటం వల్ల. ఇంతకు ముందు ఒకే పిల్లలకి వేసారు కాబట్టి ఇంకొకళ్ళకి కొంచెం కష్టమయ్యేది. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి వేసారు కాబట్టి మాకు హ్యాపీగానే ఉంది.
అనుకున్నారమ్మా మీరు? అంటే ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా బాబు గారు
అనుకోలేదు, ఇచ్చిన మాట ప్రకారం ఇద్దరికి వేస్తారని మేము అనుకోలేదు. కాకపోతే ఇప్పుడు పడినాయి కాబట్టి సంతోషంగా ఉంది. 26,000 పడినాయి
చాలా ఎగతాళి చేశారమ్మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఉన్న ప్రతి వైసీపీ నాయకులంతా కూడా మీకు 15,000 మీకు 15,000 చాలా ఎగతాళి చేశారు.
అనుకున్నారు.
దాంతో పోలిస్తే ఆయన అప్పుడు ఇచ్చిన హామీ ఏంటంటే అందరికీ ఇస్తాను పిల్లలకి అని చెప్పి తల్లి ఒక్కళ్ళకే ఇచ్చాడు లాస్ట్ 5 ఏళ్లలో. ఇప్పుడు ఇద్దరికి రావడం సంతోషంగా ఉందంటారా?
సంతోషంగా ఉంది ఇద్దరికి ఆర్థికంగా కొంచెం నిలదొక్కోటానికి బాగుంది. వాళ్ళకి పుస్తకాలు కానీ పెన్సిళ్ళు, రబ్బర్లు ఇలాంటివి కొనుక్కోవటానికి కూడా అంతా బాగానే ఉందండి.
స్కూల్లోని బుక్స్, యూనిఫామ్లు అవి కూడా ఇస్తున్నారమ్మా?
హై స్కూల్లో అంతా అందరికి ఇస్తున్నారండి. స్కూల్ బుక్స్లు ఇప్పుడు 6th class నుంచి నోట్ బుక్లు కూడా ఇస్తారు. బ్యాగులు, బెల్ట్, బోట్లు అవన్నీ యూనిఫామ్ అంతా ఇస్తున్నారు.
అమ్మ, మీకు సంతోషమేనా? ఇద్దరు పిల్లలకి డబ్బులు పడ్డాయి.
చాలా సంతోషం అండి.
చంద్రబాబు గారు చెప్పాడు.
వందనాలు ఆయనకి, ఎంతో వందనాలు. మంచిగా చేస్తున్నాడు, సరిపోయింది అంతవరకు నాయన.
ఇప్పుడు గతంలో ఒక పిల్లోడికే ఇచ్చేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు కూడా 15,000 అని చెప్పి 13,000 ఇచ్చాడు.
ఇప్పుడు ఇద్దరు
ఇప్పుడు ఇద్దరు పిల్లలకు ఒకేసారి ఏమా?
ఇస్తున్నాడు. మంచిది. లోకేష్ గారికి వందనాలు, ఆయన గారికి కూడా వందనాలు.
లోకేష్ గారికి, నారా చంద్రబాబు గారికి వందనాలండి. వారు చేసిన మేలు ఇంకా అభివృద్ధి పనులు ఇంకా ఎన్నో చేయాలని మనగా కోరుకుంటున్నాం.
అమలు బాగా చేశారు. ముఖ్యంగా చాలా ధన్యవాదాలు chandrababu naidu గారికి, లోకేష్ గారికి. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం చేశారు. నాకు ముగ్గురు పిల్లలండి. ఈ ముగ్గురు పిల్లల్లో మొత్తం ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూలే. మా అమ్మాయి రాధా గవర్నమెంట్ కాలేజీలో చదువుతుంది. నేను చేసే చిన్న సెక్యూరిటీ జాబ్ అండి. నాకు వచ్చే నెలకి 13,000. ఇవాళ ఇంత అమౌంట్ వచ్చిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే 1 రూపాయి 2 రూపాయలు కాదు, మొత్తం 39,000 3 నెలలు కష్టపడితే ఒక్క రోజులో ఇచ్చారు chandrababu naidu గారు. ఈ లైఫ్ లో ఎప్పుడు ఇంత మనస్ఫూర్తిగా చెప్పాలి, ఎంత వచ్చిందో అంతే చెప్పాలి. రాలేండి వచ్చి రాలేని వాళ్ళు అంటున్నారు, అది దేవుడికి తెలుసు.
అంటే ముగ్గురికి వస్తుందని మీరు అనుకున్నారా, ఒక్కరికి వస్తుంది అనుకున్నారా?
మాకు ఒక్కరికి వస్తారని ఫస్ట్ నుంచి అనుకున్నాం, కానీ నిన్న రాత్రి కూడా ఒక్కరికి వస్తారు అనుకున్నాం. కానీ ఇందాక ఫోన్ లో చూసుకుంటే 5:15 మెసేజ్ లో వచ్చింది. చాలా సంతోషిస్తున్నాను. ఇప్పుడు నాకు 3 నెలల జీతం వాళ్ళు ఒక్క రోజు వచ్చిందంటే ఇంకా ఏం చెప్పాలో నాకైతే మాట్లాడట్లే. నేను చిన్న సెక్యూరిటీ జాబ్ అండి చేసేది. chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలండి ముఖ్యంగా. ఎందుకంటే ఆ చెప్పిన మాట ప్రకారం చేశారు. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. దానివల్ల ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్.
నా పేరు సువర్ణ, శిక్షణ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. thalliki vandanam కింద ముగ్గురు పిల్లలకు 15,000 చొప్పున చంద్రబాబు గారు ముగ్గురికి 15,000 చొప్పున ముగ్గురు పిల్లలకు ఆ ఖాతాకు జమ చేయడం జరిగింది. చంద్రబాబు గారు మాట నిలబెట్టుకున్నారు. చంద్రబాబు గారికి నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలండి. నా పేరు దాకే సౌందర్య, నిడదవోలండి, 9వ వార్డు. గత ప్రభుత్వంలో పాపకి అందిందండి అమ్మఒడి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలకి కూడా మాకు thalliki vandanam పడిందండి. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నారా chandrababu naidu గారికి, nara lokesh గారికి, pawan kalyan గారికి. టైంకి మా స్కూల్ టైంకి పిల్లలకి బుక్స్ కానీ అవసరాలు కానీ మాకు టైంకి వేశారండి.
అందరికీ నమస్కారం. నా పేరు ముంజులూరు జ్యోతిర్మయి, కొద్ది గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. thalliki vandanam అనే నుంచి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. thalliki vandanam నుంచి నాకు 30,000 ఈ సంవత్సరం వచ్చాయి. పిల్లల యూనిఫామ్లు కానీ అన్ని మంచిగా వచ్చాయి. thalliki vandanam కూటమికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కదిరి మండలం కుమరవాండ్లపల్లిలో నివాసం ఉంటున్న మేము మా ఇద్దరు పిల్లలకు thalliki vandanam కింద ఇద్దరికి 26,000 ఈరోజు జమ చేసింది. chandrababu naidu గారికి, nara lokesh గారికి ధన్యవాదాలు.
నాకు ఇద్దరు పిల్లలు. గత ప్రభుత్వంలో ఒక పిల్లగాడికే 13,000 పైసలు పడ్డాయి. 15,000 అన్నారు, 13,000 ఇచ్చారు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు పిల్లలకి 15,000 15,000 వచ్చింది. ఒక పిల్లగాడికి చొప్పున 2,000 తీసి కలెక్టర్ ఆఫీస్కి పంపిస్తే అవి స్కూల్కి మనం పిల్లలు చదువుకునే స్కూల్లోనే వాళ్ళకి మెయింటెనెన్స్ గా వస్తున్నాయి. మన పిల్లలు చదువుకునే స్కూల్లో అంతకుముందు దొడ్డు బియ్యం పెట్టేటోళ్ళు ఇప్పుడు సన్న బియ్యం పెడుతున్నారు. పుస్తకాలు, బ్యాగ్స్, షూ, యూనిఫామ్ అన్నీ ఇస్తున్నారు. అంతకుముందు దొడ్డు బియ్యం తిన్నప్పుడు కడుపు నొప్పి వస్తుందని చెప్పనని బాధపడేటోళ్ళు, ఏడ్చేటోళ్ళు ఇంటికి వచ్చి. ఇప్పుడు సన్న బియ్యం అయ్యే వరకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నారా chandrababu naidu గారికి, లోకేష్ గారికి, pawan kalyan గారికి, ఏలూరి సాంబశివరావు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మాది తోటవారిపాలెం వివర్స్ కాలనీ, చీరాల మండలం. గత ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇస్తామని చెప్పి ఒకళ్ళకే ఇచ్చారు. ఈ ప్రభుత్వం thalliki vandanam ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. అట్లానే నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరికి వచ్చాయి. chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదములు.